ఒక చిన్న Test చేయకపోవడం వల్ల ఒకరు మరణిస్తే, అదే Test చేయడం వల్ల ఇంకొకరు బ్రతికారు. సో రీసెంట్లీ నా దగ్గరికి వచ్చిన కేసెస్లో ఒక సెవెంటీ వన్ ఇయర్స్ ఉన్న పెద్ద ఆయనకి ఇమ్మీడియట్ యాక్షన్గా తను ఇంతకుముందు గ్యాస్ట్రిక్ ఇష్యూస్తో వచ్చేవాళ్ళు, కాకపోతే తనకి రెస్పిరేటరీ ఇష్యూ ఎక్కువైపోతుందని వాళ్ళ డాటర్ వచ్చింది, కాల్లో మాట్లాడిచ్చింది, ఫోన్ కాల్లో మాట్లాడిచ్చింది. తను అప్పుడు ఏం చెప్పారు, తను బాగా ఆయాస పడుకుంటూ నాకు ఏదన్నా జలుబుకు మందు ఇవ్వండి సార్, దగ్గు వస్తుంది, ఆయాసం వస్తుంది, ఒక వారం రోజుల నుండి నేను యాంటీబయాటిక్స్ వాడినాను, అయినా కానీ నాకు రిజల్ట్ లేదండి అని చెప్పేసి చెప్పారు. సో నేను ఆ ఫోన్ కాల్లోనే అట్లా కాదు సార్, మీరు ఇమ్మీడియట్ గా ఒక Test చేయించండి, ఆ Test చేయించుకుంటే మీకు అసలు ఇన్ఫెక్షన్ ఎంత ఉందో తెలుస్తుంది, దాన్ని బట్టి నెక్స్ట్ ఫర్దర్ గా మనం పోవచ్చు అని చెప్పేసి ఇమ్మీడియట్ గా ఆ Test రాసి పంపించాము. ఆ Test చేసుకోవడం వల్ల సెవెంటీ వన్ ఇయర్స్ ఉన్న పెద్ద ఆయన ఇమ్మీడియట్ గా ప్రాబ్లం కార్డియాక్ అరెస్ట్ దాకా పోకుండా ఆ Test తో ఇమ్మీడియట్ గా మీద వాళ్ళు ఎమర్జెన్సీకి వెళ్ళిపోయి ఎగ్జాక్ట్లీ టైంకి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల తను సేఫ్ అయిపోయారు. అదే Test ఇంకొక పేషెంట్ వాళ్ళ మదర్ని తీసుకొని ఫిఫ్టీ వన్ ఇయర్స్, సో తను నా దగ్గరికి రాలేదు కానీ నా రెగ్యులర్ పేషెంట్, తనకు చూస్తే ఇంతకుముందు ఎట్లాంటి కాంప్లికేషన్స్ లేవు వాళ్ళ మదర్కి, ఫిఫ్టీ వన్ ఇయర్స్ ఉన్న వాళ్ళ మదర్కి, నా పేషెంట్ వాళ్ళ మదర్కి. కానీ ఒకరోజు ఫోన్ చేసి సార్ ఇట్లా అని చెప్పేసి తన చనిపోయారని చెప్పేసి నాకు మెసేజ్ పెట్టారు. సో ఏంటి అని చెప్పేసి వచ్చిన తర్వాత నాకు చెప్పారు, సార్ ఇది ఇది వన్ వీక్ లో కంప్లీట్లీ మా మదర్ చనిపోయారు, అంతకుముందు ఎట్లాంటి ఇష్యూ లేదు, అసలు హెల్త్ ప్రాబ్లమే లేదు తనకి, ఇంతకుముందు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అస్తమా ఉండేది అంతే, అప్పుడప్పుడు మెడిసిన్స్ వేసుకునేది అయిపోయింది అంతేగాని సడన్ గా వన్ వీక్ లో ఏదో చిన్న ప్రాబ్లం వచ్చిందని హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ అడ్మిట్ చేశారు. టూ డేస్ తర్వాత ఆ, మనకు డిశ్చార్జ్ చేస్తామన్నారు, కానీ థర్డ్ డే ఏమైపోయింది, డిశ్చార్జ్ చేస్తామన్నారు, మళ్ళీ ఇమ్మీడియట్ గా సడన్ గా ఏదో కార్డియాక్ అరెస్ట్ అయిందని చెప్పారు. ఇంకా తర్వాత ఫోర్ డేస్ తర్వాత తను చనిపోయింది. So with in one week లో ఎట్లాంటి హెల్త్ ఇష్యూ లేకుండా చనిపోయింది. సో ఇక్కడ ప్రాబ్లం ఏమైపోయింది అంటే తను ఎప్పుడైతే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళారో తనకు కూడా రెస్పిరేటరీ ఇష్యూ వచ్చిందంట. సో ఆ రెస్పిరేటరీ ఇష్యూ వచ్చినప్పుడు డాక్టర్ నార్మల్ గా యాంటీబయాటిక్స్ ఇచ్చి పంపించినట్టున్నారు, కానీ Test ఏం చేయలేదు, తర్వాత చెస్ట్ ఎక్స్రే అవి చేసినట్టున్నారు. సో ఎలా అయితే ఏమైంది, లాస్ట్ కార్డియాక్ అరెస్ట్ అయ్యి వాళ్ళ మదర్ చనిపోయారు. సో ఏంటా Test, ఈ రోజు ఆ చిన్న Test ఆ చిన్న Test చేసుకొని ఉంటే తన ప్రాబ్లం నుంచి బయటపడి ఉండొచ్చు వాళ్ళ మదర్. సో ఆ చిన్న Test గురించి ఈరోజు ఎందుకు చెప్పాలనిపించిందంటే, ఆ చిన్న Test చేసి ఉంటే బాగుండేది కదా అని వాళ్ళ సన్ కూడా, వాళ్ళ అబ్బాయి కూడా నా దగ్గరకు వచ్చే అబ్బాయి మీ దగ్గర తీసుకొచ్చిన అయిపోయింది అని చెప్పేసి అన్నారు. సో ఆ Test గురించి నాకు ఈరోజు చెప్పాలనిపించి అందుకోసం ఈ Video చేస్తున్నాను. And doctor Satish Erra. So generally మీకు ఏదైనా రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, ఈ కరోనా తర్వాత, కోవిడ్ తర్వాత చాలా కేసెస్ లో మీకు ఈ రెస్పిరేటరీ ఇష్యూస్ అనేవి సడన్ గా వస్తున్నాయి. సో మనం అది నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందనంటే ఆ respiratory that is turned as pneumonia, న్యూమోనియాగా మారిపోతుంది. లేకపోతే ఏఆర్డిఎస్ అంటాం, అక్యూట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ అంటాము. ఈ ఏఆర్డిఎస్ గా మారిపోయి అది ఇమ్మీడియట్లీ మీకు కార్డియాక్ అరెస్ట్ లాగా మారిపోయి హార్ట్ అనేది మీకు ప్రాబ్లం అయిపోయి సడన్లీ Death కి వెళ్ళిపోతున్నారు. సో ఇలాంటి కేసెస్ చాలా వస్తున్నాయి. సో ఇప్పుడు కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తర్వాత మనం ఇమ్మీడియట్ గా చేసుకోవాల్సిన టెస్ట్లు ఏమైనా ఉన్నాయంటే ఫస్ట్ సిఆర్పి అండి, సి రియాక్టివ్ ప్రోటీన్ అంటాం. ఈ సి రియాక్టివ్ ప్రోటీన్ అనే Test ఏంటంటే మీకు బాడీలో ఎక్కడ ఇన్ఫ్లామేషన్ ఉంది అని చెప్పేసి తెలియపరుస్తుంది. సో ఇన్ఫ్లామేషన్ అనేది మీకు బాడీలో ఎక్కడైనా ఉండొచ్చు. Even for example rheumatoid arthritis cases లో కూడా ఇన్ఫ్లామేషన్ ఉండొచ్చు, ఈవెన్ హార్ట్ ఇష్యూస్ లో కూడా ఇన్ఫ్లామేషన్ ఉండొచ్చు, లంగ్ ఇష్యూస్ లంగ్ ఇష్యూస్ లో కూడా ఇన్ఫ్లామేషన్ ఉండొచ్చు, అండ్ స్కిన్ ఇష్యూస్ లో కూడా ఇన్ఫ్లామేషన్ ఉండొచ్చు. అంటే it's like inflammatory marker అంటాం. సో మీ బాడీలో ఎక్కడైతే ఇన్ఫ్లామేషన్ పెరిగిపోతూ ఉంటుందో అప్పుడు మనకు అది సిఆర్పి లెవెల్స్ అనేవి మనకి ఇమ్మీడియట్ గా మనకు Test చేసుకుంటే Test చేసుకుంటే మీకు ఒకవేళ ఇన్ఫ్లామేషన్ ఎక్కువగా ఉందనుకోండి, ఇమ్మీడియట్ గా మీకు రెస్పిరేటరీ ప్రాబ్లమ్ ఉంటే దానికి తగ్గట్టుగా మనం మెడిసిన్స్ వాడాలి. లేదు మీకు స్కిన్ ఇష్యూస్ ఉంటే దానికి తగ్గట్టుగా మెడిసిన్స్ వాడాలి. లేదు మీకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ కేసెస్ ఏమైనా ఉంటే దానికి తగ్గట్టుగా మెడిసిన్స్ వాడాలి. అంటే ఈ సిఆర్పి అంటే ఏంటంటే అంటే అసలు సి రియాక్టివ్ ప్రోటీన్ అంటాం. ఈ సి రియాక్టివ్ ప్రోటీన్ మీకు లివర్ లో ప్రొడ్యూస్ అవుతుంది. ఇది ఎప్పుడు ప్రొడ్యూస్ అవుతుంది అంటే మీ బాడీలో ఎప్పుడైతే ఇన్ఫ్లామేషన్ ఎక్కువైపోతుంటుందో ఆ ఇన్ఫ్లామేషన్ ని తగ్గించడానికి మీ బాడీ కొన్ని రకాల ప్రోటీన్స్ ను ప్రొడ్యూస్ చేస్తుంది. అవే సి రియాక్టివ్ ప్రోటీన్స్. సో మనకు జనరల్లీ మనకు తెలిసినట్టు ఎల్డిఎల్ హెచ్డిఎల్ అంటాం కదా. సో మనకు ఎప్పుడైనా కొలెస్ట్రాల్ Test చేసుకున్నప్పుడు ఎల్డిఎల్ హెచ్డిఎల్ అంటాం కదా. ఈ ఎల్డిఎల్ హెచ్డిఎల్ ఏంటంటే low density lipoprotein, high density lipoprotein అంటున్నాం. ఈ లిపోప్రోటీన్స్ అనేవి లిపిడ్స్ ను క్యారీ చేసే ప్రోటీన్స్ ఇవన్నీ. సో ఈ ప్రోటీన్స్ ను క్యారీ చేయడానికి మీకు ఎల్డిఎల్ హెచ్డిఎల్ అనేవి పనికొస్తాయి. సో అట్లానే ఈ ఎప్పుడైతే మీకు బాడీలో ప్రోటీన్స్ అనేవి ఎక్కువైపోతున్నాయంటే మీకు ఇన్ఫ్లామేషన్ ఎక్కడైనా ఉంటే మీ బాడీ ఆ ఇన్ఫ్లామేషన్ తగ్గించడానికి ఈ ప్రోటీన్స్ ను అక్కడికి తీసుకెళ్లి దాన్ని మీకు ఏదైతే బ్యాండేజ్ లాగా దాన్ని క్లియర్ చేస్తాయి. సో ఎప్పుడైతే మీ బాడీలో ఇట్లా ఇన్ఫ్లామేటరీ ఎక్కువైపోయింది కండిషన్ అన్నప్పుడు మీకు బాడీలో ఈ మీ సిఆర్పి లెవెల్స్ చెక్ చేసుకుంటే ఈ ప్రోటీన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయనుకోండి, మీరు మీకు ఉన్న ఏ ఆర్గాన్కి అయితే హెల్త్ ఇష్యూ ఉందో దానికి తగ్గట్టుగా మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. మాక్సిమం ఆఫ్ the cases లో ఈ కోవిడ్ తర్వాత ఏమైపోయిందంటే లంగ్ ఇష్యూస్ ఎక్కువైపోయాయి అండ్ హార్ట్ ఇష్యూస్ ఎక్కువైపోయాయి. సో ఓన్లీ లంగ్ ఇష్యూస్ లో ఏమవుతుందంటే మీకు న్యూమోనియా అటాక్ అయిపోతుంది, లేకపోతే సడన్ గా అక్యూట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ అంటాము, ఏఆర్డిఎస్ అంటాము. సో దీని వల్ల ఏమవుతుందంటే లోపల సెప్టిక్ సెప్సిస్ అవుతుంది. సో ఈ సెప్సిస్ వల్ల ఏమవుతుందంటే మీకు లంగ్స్ లో చిన్న ఆల్వియాలో ఆల్వియోలైకి మొత్తం కంప్లీట్ గా ఈ ఫ్లూయిడ్ అంతా ఫిల్అప్ అయిపోయి మీకు ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ ఇవి మీకు ప్రొడక్షన్ అనేది జరగక మీకు అంటే అక్కడ మీకు క్యారీ చేయడానికి అక్కడ మొత్తం ఫ్లూయిడ్ ఉండడం వల్ల మీకు ఇదంతా జరగకపోవడం వల్ల సడన్ గా షాక్ లాంటి కండిషన్స్ లోకి వెళ్ళిపోయి కార్డియాక్ అరెస్ట్ అవుతుంది. ఈవెన్ లో కొంతమందికి బ్రెయిన్ లో కూడా ట్యూమర్స్ లాగా ఫామ్ అవుతున్నాయి. సో వీటన్నింటి నుంచి బయటపడాలి అని అంటే సిఆర్పి లెవెల్స్ చెక్ చేయించుకోండి. నెక్స్ట్ ఇది ప్రోటీన్ Test అంటాము. ఈ సిఆర్పి Test తో పాటు మీకు ఇంకొక మేజర్ Test ఉంది, that is ESR అంటాము. జనరల్లీ ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్ అంటాము. ఈ ఈఎస్ఆర్ లో కూడా మనకి ఏంటంటే generally this is blood test, చిన్న Test. మీకు ఈఎస్ఆర్ Test అందరికి తెలిసే ఉంటది. సో అది మీకు Test ట్యూబ్ లో తీసుకొని బ్లడ్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ పైన మీకు వైట్ కలర్ లో వచ్చేస్తుంది, దాని కిందకి మీకు ఇమ్మీడియట్ గా ఆ ప్రోటీన్స్ అనేవి కిందికి వచ్చేస్తా ఉంటాయి. రెడ్ బ్లడ్ సెల్స్ అనేవి కిందికి వస్తా ఉంటాయి. ఆ ప్రోటీన్స్ అనేవి కిందికి ఎంత ఫాస్ట్ గా వస్తున్నాయి అనే దాన్ని మనం సెడిమెంటేషన్ రేట్ అంటాం, ఈఎస్ఆర్ అంటాం. సో ఈ రేట్ ఎప్పుడైతే ఎక్కువైపోతుంటుందో అప్పుడు మీకు ఇన్ఫ్లామేషన్ ఉన్నట్టు. So first C R P, second E S R. ఇంకొకటి మీరు చేసుకోవాల్సిన Test ఏమైనా ఉంది అంటే that is ferritin test అంటాం. ఈ మూడు టెస్ట్లు మీరు ఈ ఫెరిటిన్ Test, సిఆర్పి, ఈఎస్ఆర్ చేసుకుంటే మీకు ఈ ప్రోటీన్స్ అనేవి మీ బాడీలో ఇన్ఫ్లామేటరీ కండిషన్స్ ని తెలియజేస్తాయి. ఇంకొకటి, చాలా మందిలో మనకు హార్ట్ ఇష్యూస్ అనేవి ఈ మధ్యలో ఎక్కువైపోయాయి. ఈవెన్ మీకు చాలా అమెరికాలో కూడా ఒక రీసెర్చ్ చేశారు, ఒక లక్ష మంది పైన చేసి మీకు ఏం చెప్తున్నారు అని అంటే లైక్ ఇంత ముందుకు హార్ట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు కొన్ని రకాల ముందు ప్రీకర్సర్స్ లాగా ఈ Test చేయించుకుంటే మంచిది అని చెప్తారు కదా, అట్లా జనరల్ ఈసీజీతో పాటు మీకు ఈసీజీతో పాటు ఇప్పుడు ఇమ్మీడియట్ గా చేయించుకోవాల్సిన ఏమైనా ఉందంటే డి డైమర్ Test అంటాం. ఈ డి డైమర్ Test అనేది ఏంటంటే మీ బాడీలో మీ ఎక్కడైతే మీ బ్లడ్ లో ఎక్కడైనా క్లాట్స్ వస్తే అది మీకు తెలియపరుస్తుంది. సో హార్ట్ లో ఏమైనా బ్లాకేజెస్ ఉంటే డి డైమర్ Test చేసుకుంటే మీకు ఏవైనా క్లాట్స్ ఉంటే మనం హార్ట్ బ్లాకేజ్ కాకుండా మనం ముందే దానికి యాక్షన్ తీసుకొని మెడిసిన్స్ వాడుకుంటే సరిపోతుంది. సో ఈ చిన్న చిన్న టెస్ట్లు చేసుకోకపోవడం వల్ల చాలా మందిలో మనకు ఆ కండిషన్స్ అనేవి Death దాకా వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే ఈ మధ్యలో మనం చాలా చూస్తున్నాం, కోవిడ్ తర్వాత చాలా హార్ట్ అటాక్స్, సడన్లీ చిన్న ఏజ్ లోనే హార్ట్ అటాక్స్, తర్వాత కొంతమందిలో ఈ శ్వాస ఇబ్బంది అయిపోయి, ఇంకొంతమందిలో కూడా కొంతమంది వెంటిలేటర్స్ ఎక్కువ పెట్టడం వల్ల ఆ వెంటిలేటర్స్ వల్ల కూడా కొంతమందికి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయిపోయి దాని వల్ల కూడా Death అవుతుంది. ఇంకా కొంతమందిలో కోవిడ్ అప్పుడు వాడిన ఏవైతే మీకు ఈ స్టిరాయిడ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయో వాటి వల్ల కూడా మీకు లంగ్ ఇష్యూస్ ఎక్కువ అవుతున్నాయి. అండ్ ఈ కోవిడ్ తర్వాత మనకు చాలా ఇన్ఫ్లామేటరీ కండిషన్స్ ఎక్కువైపోతున్నాయి, అంటే ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటున్నాం. ఇంతకుముందు నా దగ్గర ఎప్పుడో సోరియాసిస్ తగ్గిన పేషెంట్ ఇప్పుడు మళ్ళీ వచ్చాడు ఆఫ్టర్ కోవిడ్ తర్వాత, ఆఫ్టర్ వ్యాక్సినేషన్ కోవిడ్ తర్వాత మళ్ళీ వస్తే ఆయనకి ఇంతకుముందు తగ్గిన పోయిన సోరియాసిస్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. అంటే ఇక్కడ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అనేవి పెరిగిపోతున్నాయి. చాలా మందిలో థైరాయిడ్ లెవెల్స్ పెరుగుతున్నాయి అండ్ సోరియాసిస్ పెరిగిపోతుంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ పెరిగిపోతుంది. ఇవన్నీ మనకు జనరల్లీ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అని అంటాం. అండ్ ఇవే కాకుండా మనకి ఈ మధ్యలో ఆ దంగల్ అనే మూవీలో ఒక చిన్న అమ్మాయి, నైన్టీన్ ఇయర్స్ అమ్మాయి, ఈ మధ్యలో హార్ట్ అటాక్ తో చనిపోయింది. సారీ, హార్ట్ అటాక్ కాదు, నాకు తెలిసి తను చనిపోయింది మయోసైటిస్ అంటాం, స్కిన్ రిలేటెడ్ మయోసైటిస్, అది డెర్మటో మయోసైటిస్ అంటాం. It's not due to cardiac arrest. ఆ చిన్న అమ్మాయి దంగలలో యాక్ట్ చేసిన అమ్మాయి, నైన్టీన్ ఇయర్స్ అమ్మాయి చనిపోవడానికి రీజన్ ఏంటంటే డెర్మటో మయోసైటిస్ అంటాం. That is also auto immune condition. మనకు మొన్న ఈ మధ్యలో సమంత గారికి, యాక్టర్ యాక్ట్రెస్ సమంత గారికి కూడా మయోసైటిస్ వచ్చిందని చెప్పేసి మనం చాలా రోజు చూసాం న్యూస్ లో. సో అట్లానే ఇప్పుడు ఈ అమ్మాయి డర్మ అదే కండిషన్ డర్మటోమయోసైటిస్ అంటాం, అంటే స్కిన్ కి వచ్చే కండిషన్. సో మరి ఆ డెర్మటోమయోసైటిస్ వచ్చి ఆ పాప నైన్టీన్ ఇయర్స్ కి చనిపోయింది due to auto immune condition అంటాం. ఎందుకు చనిపోయింది? Because of ఇంతకుముందు వాడిన స్టీరాయిడ్స్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే కొన్ని కేసెస్ లో ఈ వ్యాక్సినేషన్ అంటే మనకు వ్యాక్సినేషన్ ఎఫెక్ట్స్ కూడా కనబడుతున్నాయని కొన్ని న్యూస్ లో వింటున్నాము. అండ్ ఇంకో కొంతమందికి ఏంటంటే లైక్ మీకు ఇంతకుముందు కోవిడ్ కూడా ఉంది కదా, దాని సైడ్ ఎఫెక్ట్స్ కూడా అయి ఉండొచ్చు. నిజం పెరుమాళ్ళ గిరక కాకపోతే అది వ్యాక్సిన్ ఎఫెక్టా? ఎందుకంటే వ్యాక్సినేషన్ ఇచ్చిన తర్వాత దాని ఎఫెక్ట్స్ ఏంటో కూడా, అంటే మనకు ఇప్పుడు ఇలా చనిపోతున్నారు కదా, మరి చనిపోయినప్పుడు ఆ వ్యాక్సిన్ ఎఫెక్ట్ ఏంటి, తర్వాత పోస్ట్ కోవిడ్ తర్వాత వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత ఇలా చనిపోతున్న చనిపోతున్నారు కదా, మళ్ళీ ఆ చనిపోతున్నారు అనే దానికోసం ఆ వ్యాక్సిన్ ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని చెప్పేసి కూడా మనకు రీసెర్చ్ ఏం జరగట్లేదు. అది ఏదైనా అయి ఉండొచ్చు. సో ఇప్పుడు వ్యాక్సిన్ వల్ల అని చెప్పట్లేదు, కానీ మేబీ డ్యూ టు అది కోవిడ్ పోస్ట్ ఎఫెక్ట్ అయినా అయి ఉండొచ్చు, పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్ అయినా అయి ఉండొచ్చు, లేదు మనం అప్పుడు వాడిన ఏమైనా స్టీరాయిడ్స్ ఎఫెక్ట్ అయినా అయి ఉండొచ్చు. వీటి వల్లనే ఏమవుతుంది అంటే మీకు ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అనేవి ఎక్కువ అయిపోతాయి. మీరు ఈ చిన్న చిన్న టెస్ట్లు చేసుకుంటే మీకు ఒక దగ్గు వచ్చింది, ఒక వారం రోజుల పైన ఉంది అని అంటే నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే ఈ మధ్యలో కేసెస్ సడన్లీ కొలాప్స్ అయిపోతున్నాయి, ఎందుకు అయిపోతున్నాయి కూడా తెలియట్లేదు. సో అట్లాంటి ఏమైనా మీకు ఇబ్బంది అనిపించినప్పుడు ఇమ్మీడియట్ గా సిఆర్పి Test చేయించుకోండి, ఈఎస్ఆర్ చేయించుకోండి, తర్వాత కొన్ని రకాల ఫెరిటిన్ Test చేయించుకోండి. డి డైమర్ హార్ట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైతే ఏదైనా హార్ట్ ప్రాబ్లం ఉంది అని మీకు ఏదైనా డౌట్ ఉంటే డి డైమర్ Test చేయించుకోండి. సో ఇవన్నీ చేయించుకోవడం వల్ల మనము ముందే దాన్ని గుర్తించి బయటపడవచ్చు. లేకపోతే చాలా ఆటో ఇమ్యూన్ కండిషన్స్ లో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఎందుకు చేస్తున్నా ఈ Video అంటే నాకు బాధ అనిపించింది పాపం. అంతకుముందు ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ వాళ్ళ మనవన్ని తీసుకుని వచ్చింది. వాళ్ళు వరంగల్లో ఉంటారు యాక్చువల్లీ. ఎప్పుడైనా మనవన్ని తీసుకుని వస్తూ ఉంటారు వాళ్ళ చిన్న అబ్బాయి వాళ్ళ తను చనిపోయింది అనగానే నాకు షాక్ అయిపోయింది. విత్ ఇన్ వన్ వీక్ లో చనిపోయింది తను. ఎట్లాంటి హిస్టరీ లేదు తనకి, ప్రీవియస్ హిస్టరీలో ఎట్లాంటి ఈవెన్ షుగర్ లేదు, థైరాయిడ్ లేదు, అసలు ఎట్లాంటి ఇష్యూ లేదు, సడన్లీ చనిపోయింది. సో ఇట్లాంటి చిన్న చిన్న టెస్టులు చేయించుకుంటే మనము బయటపడవచ్చు. ఇంకా కొన్ని Test కూడా ఉన్నాయి. పీవీ Test అంటాము, ప్లాస్మా విస్కాసిటీ విస్కాసిటీ Test అని అంటాము. ఇంకొకటి హోమోసిస్టీన్ లెవెల్స్ కూడా చెక్ చేయించుకుంటే మంచిది. ఆ హోమోసిస్టీన్ లెవెల్స్ అనేవి మీకు నార్మల్ రేంజ్ లో ఉంటే మంచిది. ఎందుకంటే లేకపోతే ఇది హోమోసిస్టీన్ లెవెల్స్ ఏం ఇండికేట్ చేస్తుందంటే మీ ఆర్టరీస్ లో ఇన్ఫ్లామేషన్ ఎంత ఉంది అని చెక్ చేసుకోవడానికి. సో ఈ మధ్యలో కోవిడ్ వచ్చిన తర్వాత మీకు హార్ట్ బ్లాకేజ్ ఎక్కువైపోతున్నాయి. సో ఈ హార్ట్ బ్లాకేజ్ రావడానికి రీజన్ ఏంటంటే మాక్సిమం క్లాట్స్ అనేవి ఫామ్ అవుతున్నాయి. కోవిడ్ తర్వాత చాలా మందిలో ఏంటంటే క్లాట్స్ ఎక్కువ ఫామ్ అవుతున్నాయి. అంటే బ్లాకేజ్ రావడానికి చాలా టైం పడుతుంది యాక్చువల్లీ, కానీ ఈ క్లాట్స్ అనేవి ఎక్కువ కనబడుతున్నాయి. కరోనా తర్వాత చాలా మందిలో మీకు హార్ట్ లో క్లాట్స్ ఎక్కువ కనబడుతున్నాయి. సో మీకు ఏదైనా ఇష్యూ లాగా అనిపిస్తే ఇమ్మీడియట్ గా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఎందుకంటే నెగ్లెక్ట్ చేయకండి. Because prevention is better than cure అంటాం కాబట్టి ఈ చిన్న చిన్న Test చేయించుకొని మనము ఏమైనా హెల్త్ ఇష్యూస్, ఇప్పుడు సిఆర్పి లెవెల్స్ ఎక్కువైపోయినాయి అనుకోండి, లంగ్ ఇష్యూ ఉంది మీకు, దగ్గు బాగా వస్తుంది అనుకోండి, that is due to pneumonia అయిపోవచ్చు. మీ ఫర్ ఎగ్జాంపుల్ టెన్ లోపు ఉండాలి, టెన్ కూడా యాక్చువల్లీ ఫైవ్ ఎంజీ నే ఉండాలి మీకు లీటర్కి నార్మల్ రేంజ్. కానీ కొంతమందికి టెన్ ఉందంటే అది క్రానిక్ ఇష్యూ అని తెలుపుతుంది. న్యూమోనియా లాంటి కేసెస్ లో మీకు ఏమవుతుందంటే ఈవెన్ అది వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు కూడా వెళ్ళిపోతుంది. మీకు స్టార్టింగ్ లో చెప్పాను కదా ఓల్డ్ ఏజ్ అతను వచ్చారని, ఆయన ఆల్మోస్ట్ వన్ నైన్టీ ఉంది. సో టెన్ ఎక్కడ వన్ నైన్టీ ఎక్కడ అంటే యాక్చువల్లీ ఫైవ్ ఏ ఉండాలి. సో నార్మల్ రేంజ్ టెన్ ఉండాల్సింది ఆల్మోస్ట్ ఆయనకు వన్ నైన్టీ ఉంది. సో ఇమ్మీడియట్ గా వాళ్ళు ఎమర్జెన్సీగా వాళ్ళ హార్ట్ డాక్టర్ కాల్ చేస్తే ఇమ్మీడియట్ గా తీసుకున్నాడు అంటే వెళ్ళిపోయాడు. ఇమ్మీడియట్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ డిశ్చార్జ్ అయ్యి వచ్చారు. ఫస్ట్ నా దగ్గరికి వచ్చారు డిశ్చార్జ్ అయ్యి వచ్చిన తర్వాత, సార్ నాకు ఆ Test ఏందో కూడా తెలియదు, మీరు ఫోన్ లో మాట్లాడే నా ఇబ్బంది చూసి మీరు చెప్పారు, చాలా thanks అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి చెప్పారు. అంటే ఇట్లాంటి చిన్న చిన్న టెస్ట్లే మనం ప్రాణాన్ని కాపాడుకోవచ్చు. Thank you for watching.